విజయవాడలోని అజిత్ సింగ్ నగర్లో గల మాస్టిన్లు నివసించే బస్తీలో ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణ చేశారు. విజయవాడలోని అజిత్ సింగ్ నగర్ యాభై తొమ్మిదవ డివిజన్లో ఎమ్మార్పీఎస్ అధ్యక్షుడు, అర్బన్ అధ్యక్షుడు నరసింహులు మాదిగ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేశ్వరరావు మాదిగ గారి ముఖ్య అతిథిగా రావుగా మాస్టిన్ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ నూతన జెండా ఆవిష్కరణ చేశారు. దీనికి మాస్టిన్ హక్కుల పోరాట సమితి అర్బన్ అధ్యక్షుడు ముద్దుల ప్రసాదు, అదేవిధంగా పలువురు మాస్టిన్ యూత్ ప్రసాదు, బుద్ధుల జయరాజు, మాధవరం ప్రసాద్ మాస్టిన్ తదితర మాస్టిన్ యూత్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.